హాయ్ అందరికీ, నేను మీ Anchor ravi. ఇది మా ప్రేమ కథ సినిమా ఎప్పుడు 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 అని సోషల్ మీడియాలో అడుగుతున్నారు. ఎప్పుడో క్రీస్తు పూర్వంలో టీజర్ రిలీజ్ చేసాం. దాని తర్వాత మహాత్మా గాంధీ గారు ఉన్నప్పుడు పాటలు రిలీజ్ చేసాం. సినిమా రాదా, ఇంకా మీరు రిలీజ్ చేయరా అని అంటున్నారు. ఫైనల్గా డైరెక్టర్ ఇక్కడ ఉన్నాడు. సో చాలా కష్టపడుతున్నాం అండి. చిన్న అంటే బేసికల్గా మాకు తెలిసి సినిమా తీయడం చాలా కష్టం అనుకున్నాం. కానీ నిజంగా చెప్పాలంటే సినిమా తీయడం డెడ్ ఈజీ, చాలా ఈజీ. కష్టం ఏడొచ్చిందంటే రిలీజ్కే. చిన్న సినిమాలు కదండి. ఎందుకంటే see I tell you what happens, నేను చెప్తా థియేటర్లో నుంచి. ఇప్పుడు సంవత్సరంలో తెలుగు సినిమాలు 200 రిలీజ్ అవుతున్నాయి ఆన్ అన్ యావరేజ్. ఒక 100 డబ్బింగ్ సినిమాలు వేసుకోవచ్చు. సో 300 సినిమాలు సంవత్సరానికి రిలీజ్ అవుతున్నాయి మన తెలుగులో. సంవత్సరంలో ఉన్న ఫ్రైడేలు ఎన్ని? 52 వేసుకుందాం, 52 వారాలు కాబట్టి. So on an average every వారం 6 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఇది పక్కన పెట్టేస్తే పెద్ద హీరో సినిమాలు మన ఇండస్ట్రీలో 10 మంది పెద్ద హీరోలు ఉన్నారు. ఆ పెద్ద హీరో సినిమా పడ్డది అంటే ఆ ఫ్రైడే వేరే సినిమా ఏవి రిలీజ్ కాదు, ఎందుకంటే కాంపిటీషన్. సో అది తీసేస్తే ఒక 10 వారాలు తీసేద్దాం, 40 వారాలు అంటే 40 ఫ్రైడేల్లో 300 సినిమాలు రిలీజ్ అవ్వాలంటే ఒక్కొక్క ఫ్రైడే ఎన్ని సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, ఎన్ని సినిమాలు మనకు తెలుసు, ఎన్ని సినిమాలు తెలియకుండానే వెళ్ళిపోతున్నాయి. ప్రతి సినిమాకి ఏం కావాలి? డబ్బు కావాలి. మా సినిమాకి XYZ ఒక అమౌంట్ పెట్టాం, ప్లస్ XYZ ప్రమోషన్కి డబ్బులు పెట్టాం. ఈ మొత్తం డబ్బులు రీకవర్ కావాలి ప్రొడ్యూసర్కి అని అంటే ఒక XYZ number of థియేటర్స్లో రిలీజ్ అవ్వాలి. ఆ థియేటర్స్ దొరకకపోతే రిలీజ్ చేయొచ్చు సినిమాని, కానీ అనుకున్న డబ్బులు రావు, వేస్ట్ కదా. మీరు అడుగుతున్నందుకు సరే అడుగుతున్నారు కదా ఫ్యాన్స్ అంతమంది, రిలీజ్ చేద్దామని చేయొచ్చు, కానీ డబ్బులు రావు, తీసి వేస్ట్ కదండి. అప్పు చేసి అక్కడ చేసి ఇక్కడ చేసి ఉన్న ల్యాండ్లు అమ్ముకొని ఇంటి పేపరు తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చి సినిమా మీద ప్యాషన్ అంతే. అందుకే డిలే అవుతుంది. మంచి థియేటర్లు రావాలా, దొరకాల, ఒక మంచి బ్యానర్ దొరకాల. అప్పుడు సినిమా ఆడేది ఒక 6 రోజులే, బతికేది సినిమా 6 రోజులే. ఆ 6 రోజులు మీరు అందరు చూడాలి, మీ దగ్గర ఇంటి దగ్గర ఉన్న థియేటర్లో పడాలి. అప్పుడు మేము అనుకున్న యాజ్ అన్ యాక్టర్ చాలా మంది చూడాలని, యాజ్ అ ప్రొడ్యూసర్ అనుకున్న డబ్బు రావాలి. 3 పూటలు తినేది మా ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టాడు కాబట్టి 4 పూటలు తినేంత సంతోషం అన్నా మిగిలాలి అని ప్రయత్నంలో ఉన్నాం. అందుకే చిన్న సినిమా కష్టాలు అంటారు ఇవి, ఆ ప్రయత్నంలో ఉన్నాం. సో ఫైనల్గా నేను చెప్పాలనుకుంటున్నా
అంతా చెప్పేసినావు, నేను చెప్పడానికి ఏం లేదు. అండ్ ఒకటే చెప్పాలి, సినిమా తీయడం మాత్రం ఈజీ చెప్పినట్టు, రిలీజ్ చేయడం మాత్రం చాలా కష్టంగా ఉంది.
గట్టిగా
బట్ ఓకే, ఎనీహౌ మేము తొందరలో వస్తున్నాము. అది ఎన్ని థియేటర్స్ ఏంటి అనేది
అదే చెప్తాం, తొందరలో వస్తాం, తొందరలో వస్తాం, తొందరలో వస్తున్నాం. ఎప్పుడు వస్తున్నాం అనేది తొందరలో చెప్తాం.
కామెంట్స్లో మాత్రం ఎప్పుడు రిలీజ్ అని అడగద్దు. Thank you.
Okay, keep supporting, keep waiting and తొందరలో వస్తున్నామండి, అంతే అంతే చెప్పచ్చు.